సినీ నటి, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు కుష్బూ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల ఎన్నికల ప్రచారంలో భాగంగా హెలికాప్టర్లో అరకులోయ చేరుకొని అరకు పార్లమెంటు పార్టీ అభ్యర్థి కొత్తపల్లి గీత, అసెంబ్లీ అభ్యర్థి పాంగి రాజారావు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శివేరి దొన్నుదొరతో రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన అరకు ఇన్ఛార్జ్ చిరంజీవి, అరకు పార్లమెంటు కోశాధికారి వంతల నాగేశ్వరరావు మరియు ఆరు మండలాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వ్యాలీ నుంచి అసెంబ్లీ కాకుండా పార్లమెంట్ కూడా ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి రాజారాం గారు అండ్ గీత గారు గెలుచుకోవాలి. గెలిస్తే ఉండే అన్ని పాలసీస్ మీకు వస్తుంది. ఇప్పుడు జగన్ గారు ఏం చేస్తారు? ఇక్కడ ఉన్నప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ పాలసీ అయితే మీకు రాదు, ఇవ్వట్లేదు. ఎందుకంటే అవి ఇస్తే మీకు తెలిసిపోతుంది కదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు అన్ని పాలసీస్ వచ్చింది, స్కీమ్స్ వచ్చింది, అందుకంటే ఇవ్వట్లేదు. కావాలంటే ఇవ్వట్లేదు. నేను ఇస్తాను కదా, ఆ కామెడీ లాగా బ్రహ్మానందం గారు, నేను ఉన్నాను కదా, నేను ఇస్తాను కదా, అదే మాత్రం జరుగుతుంది, ఇంకా ఏమీ జరగదు. జగన్ రెడ్డి గారు మీరు చూస్తే ఎందుకో ఆయన ఫ్యామిలీలో చూడండి, ఆయన చెల్లి కూడా బయటకు పోయింది. ఎందుకంటే లోపల కూడా అంత ప్రాబ్లం ఉంది. సో లోపల ఎంత ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు తెలుసు, ఎక్కడైనా ఒక క్లారిటీ కాకుండా లేకుండా మీకు జగన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. కానీ అరకు వ్యాలీలో ఆ డెవలప్మెంట్ ఉండాలి. అరకు వ్యాలీలో దేశం మాత్రం కాదు, బయట నుంచి వెళ్ళి ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్ అందరూ ఇక్కడ రావాలి. లేదా మీరు ఇక్కడికి వెళ్తే కాశ్మీర్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది, రిషికేష్ ఉంది, మన తమిళనాడులో కొడైకెనాల్ ఉంది, ఊటీ ఉంది. అరకు అలాంటి ఒక్క బ్యూటిఫుల్ ప్లేస్ మీకు.
పవన్ కళ్యాణ్ గారు చక్కగా ఏసీ గదుల్లో ఉండకుండా నేను సైతం అని చెప్పి రోడ్డు మీదకి వచ్చారు. ఈరోజు ఆయన సంకల్పించారు వ్యతిరేక ఓటు చీలకూడదని. ఆయన అభిప్రాయం, ఆయన ప్రజల కోసం, ఈ రోజు మన భవిష్యత్తు తరాల కోసం ఆయన ఏదైతే ఆయన మన కోసం రోడ్డు మీదకి వచ్చారో, మన కోసం ఈ కూటమి ఏర్పడిందో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలైన హామీ ఇచ్చారు, సూపర్ 6 ఇచ్చారు. ఇప్పుడు అంత సమయం లేదు కాబట్టి అన్ని మాట్లాడుకోవట్లేదు. రాష్ట్రంలో ఈ దుర్మార్గం పాలన అంతమై మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ మళ్ళీ కమలం వికసించాలి. అరకు ప్రాంతంలో కూటమి అభ్యర్థిగా ఉన్న రాజారావు గారు, అలాగే మీ ఆడపడుచు అయిన నన్ను మీరందరూ ఆశీర్వదిస్తారని, మీ అందరూ కూడా ఇక్కడ ఒకే ఒక్క గుర్తు కమలం ఉంది కాబట్టి కమలం గుర్తుకు మీరందరూ ఓటేస్తారని ఈ రోజు దున్నుదొర గారు కూడా ఆయన
రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా జనసేన పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి మనకు అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే మాకు ఇక్కడ చిరంజీవి, మనం అందరికీ నడిపిస్తున్నటువంటి చిరంజీవి గారికి కూడా ధన్యవాదాలు. అలాగే ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నుండి మా గెలుపు కోసం మేడం గారి పర్యటనకు విజయవంతం చేయడానికి వచ్చినటువంటి నాయకులు.
జరుగుతుంది. దీనికి ధన్యవాదాలు. Thank you very much. Bharat Mata key. Thank you.